అన్నా, మొన్న ఇదే ప్లేస్లోపు లంకాద మొక్కతోనే ప్రతిరోజు పళ్ళదుంపలు చేసుకుంటే దంతాలు సురక్షితంగా ఉంటాయని అనేసి ఒక వీడియో చేసి పెడితే చాలామంది సబ్జెక్ట్ చూడట్లేదు. నా ఒంటి మీద సెట్ లేదని అనేసి ముందు డ్రెస్ వేసుకోరా లోఫర్ ఇది అది అనేసి చాలామంది నెగిటివ్గా మాట్లాడారు. మీరు నెగిటివ్గా మాట్లాడారనేసి నాకు ఎటువంటి బాధ లేదన్నా. నేను అందరికి నచ్చాలని లేదుగా, నన్ను ఇష్టపడే వాళ్ళు ప్రేమతో మాట్లాడే వాళ్ళు ఉంటారు. కానీ ఒక్క మాట చెప్తున్నా, నెగిటివ్గా మాట్లాడే వాళ్ళకి మీ దృష్టికోణం మంచిదైతే అన్నీ మంచిగా కనిపిస్తాయి అన్న. ఫర్ ఎగ్జాంపుల్గా జిమ్ నుండి ఒక వ్యక్తి వచ్చి అనేక రకాల ఫోజులు చేస్తే, అన్న నీ బాడీ సూపర్ అన్న, ఎక్సలెంట్ అన్న, అద్భుతం అనేసి అతనికి ఆకాశంకి ఎత్తేస్తారు. మరి అదేవిధంగా పొలం పనులు చేసుకుని వచ్చేసి తవ్వుకొని చెమటతోని వీడియో చేసి పెడితే నన్ను ఎందుకన్నా నెగిటివ్ అనుకుంటున్నారు? నేను వీడియో చేసే ముందు నా వెనక ఉండే కష్టం కూడా మీరు తెలుసుకోలేకపోయారా అన్న? ఎందుకంటే చేతికి ఇంకా మట్టే ఇంకా వదలలేదన్న. మరి అది ఎవరికి కనబడలేదా అన్న? నాకు నెగిటివ్గా మాట్లాడారని కాదన్న, నాలాంటి వాళ్ళు ఎంతోమంది వీడియో చేసి పెడితే నెగిటివ్గా మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించి మెసేజ్ చేయండి. నన్ను నెగిటివ్గా మాట్లాడండి, నేను కాదన్నాను. నేను చేసే తప్పులు ఏదైనా ఉంటే చెప్పండి, సరి చేసుకుంటాను. నేను తప్పు చేయను. ఒకవేళ తప్పు చేసినట్టు మీకు అనిపిస్తే చెప్పండి. కానీ ఏ తప్పు లేకపోయినా కూడా మీరు నెగిటివ్గా అని అనుకుంటే తప్పు నాదవ్వదన్న. ఉంటానన్నా, లవ్ you అన్న, బాయ్ అన్న.